విహారీ స్పృహలోకి వచ్చి ఇంట్లో వాళ్ళందరితో మాట్లాడుతూ ఉంటాడు. లక్ష్మీయే గనుక లేకపోయి ఉండుంటే ఈరోజు మీ అందరూ నా శవాన్ని చూసేవారు అని విహారీ అంటూ ఉంటాడు. అయ్యో బావా అని సహస్ర షాక్ అవుతూ ఉంటుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా అదే నిజం, లక్ష్మి నా ప్రాణాలు కాపాడింది అని విహారీ అంటూ ఉంటాడు. ఇప్పుడు నాకు ఒక డౌట్, అసలు నువ్వు వెళ్ళింది ఢిల్లీ కదా, మరి నీకు బుల్లెట్ గాయం ఎలా అయింది, నువ్వు హైదరాబాద్ ఎప్పుడు వచ్చావు అని అంటూ అడుగుతూ ఉంటే, అసలు నేను ఢిల్లీకే వెళ్ళలేదు, నన్ను కొంతమంది రౌడీలు కిడ్నాప్ చేశాడు అని విహారీ అంటూ ఉంటాడు. ఇక దాంతో యమునతో పాటు ఇంట్లో వాళ్ళందరూ కూడా షాక్ అవుతూ ఉంటారు. తర్వాత రౌడీలు తనని కిడ్నాప్ చేసి కొట్టడం, లక్ష్మి అక్కడికి వచ్చి ప్రాణాలకు తెగించి మరీ తనని కాపాడాలనుకోవడం, తర్వాత వాళ్ళిద్దరిని లోయలోకి పడిపోయేలాగా రౌడీలు షూట్ చేయడం అంతా కూడా విహారీ ఇంట్లో వాళ్ళందరికీ వివరిస్తూ ఉంటాడు. తర్వాత లక్ష్మి స్కూటీ మీద హాస్పిటల్కి తీసుకురావడం కూడా విహారీ వాళ్ళందరితో ఆ ప అలాంటి పరిస్థితుల్లో కూడా లక్ష్మి నా చెయ్యి వదలలేదు అని, తన ప్రాణాలు పణంగా పెట్టి మరీ లక్ష్మి నన్ను కాపాడింది అని లక్ష్మి గురించి గొప్పగా విహారీ ఇంట్లో వాళ్ళందరికీ చెప్తూ ఉంటాడు.